Hello friends, welcome back to our channel. వారణాసిలోని జ్ఞాన్వాపి మసీదుకు బాధ్యత వహిస్తున్న ట్రస్ట్ మరియు కాశీ విశ్వనాథ దేవాలయం ట్రస్ట్ భూ మార్పిడికి వెళ్ళాయి. ఇది ఇరుపక్షాల మధ్య దాదాపు 2 ఏళ్ల చర్చల ఫలితం. సమావేశాలు నవంబర్ 2019లో ప్రారంభమయ్యాయి మరియు జూలై 2023లో భూమార్పిడిలో ముగిశాయి. భూమికి సంరక్షకులుగా ఉన్న జ్ఞాన్వాపి మసీదు యొక్క అడ్మినిస్ట్రేటివ్ బాడీ అంజుమాన్ ఇంతేజామియా మసాజిద్ కేవీటీటీకి 1700 చదరపు అడుగుల భూమిని అందించగా, బదులుగా వారణాసిలోని బాన్స్ ఫటక్ ప్రాంతంలో 1000 చదరపు అడుగుల భూమిని పొందారు. ఆలయం యొక్క అనేక మునుపటి సంస్కరణలు ఉన్నాయి, బహుశా 1000 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం నాటివి. మొఘల్ చక్రవర్తి అక్బర్ 1585లో మొదటిసారిగా నమోదు చేయబడిన భారీ స్థాయి పునర్నిర్మాణానికి అనుమతినిచ్చాడు. అయితే అతని ముని మనవడు ఔరంగజేబ్ 1699లో దానిని కూల్చివేయమని ఆదేశించాడు మరియు దాని శిథిలాలను సైట్ సమీపంలో కొత్త మసీదు కోసం ఉపయోగించాడు. ప్రస్తుత నిర్మాణాన్ని గోల్డెన్ టెంపుల్ అని పిలుస్తారు, ఎందుకంటే దాని గోపురాలు మరియు గోపురాలకు తరువాత పూత వేయడానికి బంగారం ఉపయోగించబడింది. ఇది 18వ శతాబ్దంలో హోల్కర్ రాజవంశానికి చెందిన అహల్జాబాయిచే నిర్మించబడిందని నమ్ముతారు. స్తంభాలు, కిరణాలు మరియు గోడలు చక్కగా చెక్కబడిన అలంకారాలతో అలంకరించబడ్డాయి. ఆలయ ప్రాంగణం లోపల ఒక గోడ వెనుక దాగి మరియు హిందువులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ప్రధాన పూజా వస్తువు చుట్టూ అనేక చిన్న లింగాలు ఉన్నాయి. 2-2 అడుగులు అంటే 0.6 మీటర్ల ఎత్తులో ఉన్న మృదువైన నల్ల రాతి లింగం ఎత్తు 3 అడుగులు, చుట్టుకొలత మరియు వెండి పీఠంపై ఉంటుంది. ప్రాంగణంలో ఎక్కువ లింగాలు మరియు దేవత చిత్రాలతో కూడిన చిన్న పుణ్యక్షేత్రాల శ్రేణిని చూడొచ్చు. ఉత్తరాన ఉన్న ఒక బహిరంగ స్తూపంలో జ్ఞానవాపి లేదా వివేకం బావి ఉంటుంది. దీని నీరు జ్ఞానం మరియు జ్ఞానోదయాన్ని తెలియజేస్తుందని సాధారణంగా నమ్ముతారు. ఇంత గొప్ప ఆలయానికి 300 మంది ముస్లింలు వెళ్లారు. మత సమస్యల ద్వారా ఈ విషయంపై పెద్ద ఆందోళనే జరుగుతోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.